శ్రోతలకు నమస్కారం. కథా పుస్తకంకి స్వాగతం. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు పొదరిల్లు. ఈ కథ ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవైన ఈనాడు ఆదివారం సంచికలో ప్రచురితమైంది. కథను రాసినవారు గుడిపాటి కనకదుర్గ గారు. ఇక కథలోకి వెళ్దాం. నేను సినిమా చూసి చాలా సంవత్సరాలైంది. కానీ ఈ మధ్య మా అమ్మాయి గొడవ భరించలేక ఇద్దరం ఓ సినిమా చూసొచ్చాం. ఆ సినిమా పేరు పొదరిల్లు. సినిమా చూడ్డానికి బానే ఉంది. కానీ చూసొచ్చాక నా మనసు వికలమైంది. అమ్మాయి అరుణ కూడా ఆ సినిమా చూడమని బాగా ఒత్తిడి చేసింది ఎందుకో ఇప్పుడు అర్థమైంది నాకు. అసలే సమస్య ఎలా పరిష్కరించాలా అని బాధపడుతుంటే ఈ సినిమా ఒకటి. పొదరిల్లు సినిమా కథ టూకీగా చెప్పాలంటే ప్రతి కుటుంబంలోనూ ఉండేదే. పిల్లల ఇష్టాయిష్టాలు తెలుసుకోకుండా వాళ్ళకేం కావాలో తనే నిర్ణయించి వాళ్ల చేతే బావుంది అని అనిపించే ఒక తండ్రి కథ. కొడుకు చొక్కాల సెలక్షన్ దగ్గర్నుంచి తండ్రిదే నిర్ణయం. ఆ తండ్రికి ఎదురు చెప్పలేని కొడుకు. చిన్నప్పటినుంచి తండ్రి మాట వింటూ ప్రతిదానికి అవునని తలాడిస్తూ ఇరవై నాలుగేళ్లు గడిపేస్తాడు. తండ్రి నిర్ణయించిన అమ్మాయితోనే నిశ్చితార్థం కూడా జరుగుతుంది. పెళ్లి జరిగేలోపు అనుకోకుండా ఒక అమ్మాయి ప్రేమలో పడతాడు. ఆ అమ్మాయి స్వేచ్ఛగా మాట్లాడే తీరు, కట్టడి లేని ప్రవర్తన ఇతన్ని బాగా ఆకర్షిస్తుంది. కానీ తండ్రిని ఎలా ఒప్పించాలి? ఇష్టం లేని పెళ్లి ఎలా తప్పించుకోవాలి? అదో గడ్డు సమస్య ఆ సినిమాలో హీరోకి. ఆఖరికి ఆ ప్రేమించిన అమ్మాయిని ఇంట్లోకి తెచ్చి ఒక వారం రోజులు ఉండమని చెప్తాడు. అందర్నీ పరిచయం చేశాడు ఇంట్లో. అక్కడ తండ్రి మాటకి ఎదురులేదు అని గ్రహిస్తుంది ఆ అమ్మాయి. ఏం మాట్లాడితే ఏం తప్పో అని భయపడిపోతుంది. స్వేచ్ఛ లేని చోట ఉండలేక రెండు మూడు రోజుల్లోనే తన ఇంటికి వెళ్ళిపోతుంది ఆ పిల్ల. తను వెళ్ళిపోయాక లోటు గ్రహించిన హీరో తండ్రితో తనకి నిశ్చితార్థం జరిగిన పెళ్లి కూతురు వద్దని ధైర్యంగా చెప్పగలుగుతాడు. తండ్రి అంతా విని కొడుకు ఇష్టాయిష్టాలు తెలుసుకోకుండా ప్రవర్తించినందుకు బాధపడి కొడుకు ప్రేమించిన అమ్మాయితో పెళ్లికి ప్రయత్నాలు మొదలు పెడతాడు. స్థూలంగా ఇది కథ. నిజానికి తండ్రి వైపు ఆలోచిస్తే అటు కూడా ఏ తప్పు లేదు. పిల్లలకి ఏమీ తెలీదని అమాయకులని అనుకుంటాడు తండ్రి. మంచి చెడు చెప్పాలని ప్రయత్నం చేస్తాడు. ఇది ప్రతి కుటుంబంలో సహజం. కానీ ఈ సినిమా చూసి ఇంటికొచ్చాక ప్రతి తండ్రి నేనెలా ప్రవర్తించాను అని ప్రశ్న వేసుకోవడం కూడా సహజమే. నా కూతురి పేరు అరుణ. అరుణ పసివయసులో నా భార్య చనిపోయింది. అప్పట్నుంచి అరుణకి తల్లిని తండ్రిని నేనే. చిన్నప్పట్నుంచి ముద్దుగా పెంచుకుని కొంచెం గారాబం చేశానేమోనని నా అనుమానం.
కానీ నా కూతురు చాలా బుద్ధిమంతురాలు. నేనేది చెప్పినా కాదనేది కాదు. కాదన్నా కూడా నేను మంచి చెడ్డలు చెప్పి నా ఇష్ట ప్రకారమే అరుణని పెంచానేమో అని అనిపిస్తోంది. డాక్టర్ కావాలంటూ కోచింగ్ తీసుకుని ఎంసెట్ రాసింది. తీరా మంచి ర్యాంకు రాలేదు. లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుని రాస్తానని పట్టుపట్టింది. నేను వద్దంటే వద్దన్నాను. సంవత్సరం వృధా అవ్వడం మంచిది కాదని నచ్చచెప్పి బీఎస్సీలో చేర్పించి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేయించాను. కెమిస్ట్రీ లెక్చరర్గా పనిచేస్తోంది. రెండోసారి ఎంట్రన్స్ రాస్తే డాక్టర్నయ్యేదాన్నేమో అని అప్పుడప్పుడు నాతో అంటూ ఉంటుంది. నేను మళ్లీ కాసేపు ఏదో చెబుతూ ఉంటాను. కానీ ఈ సినిమా చూసొచ్చాక అరుణ విషయంలో నేనేమైనా పొరపాటు చేశానా, నా ఇష్టాల్ని తన మీద రుద్దానా అన్న మదన ప్రారంభమైంది. అమ్మాయిలో ఏదో మార్పు వచ్చిందనిపించినా ఏం లేదులే అని సమాధానపరుచుకున్నాను. అంతా బాగానే ఉందనుకుంటుండగా ఓ సమస్యొచ్చింది. నేను అరుణకి పెళ్లి సంబంధాలు చూడ్డం మొదలుపెట్టాను. తను పెద్దగా ఉత్సాహం చూపించలేదు సరికదా, నాలుగు రోజుల తర్వాత ఓ బాంబులాంటి వార్త పేల్చింది. తన కొలీగ్ రావుని ప్రేమించానని చెప్పింది. వినగానే నాకు చాలా కోపం వచ్చింది. నా కళ్ళకి అరుణ ఎప్పుడూ పసిపిల్లలాగానే కనిపిస్తుంది. ప్రేమించానని చెప్తుంటే ఆశ్చర్యంగా వింతగా కూడా తోచింది. నేనేం మాట్లాడలేకపోయాను. ఆ రావు వివరాలేమిటో అడిగాను. అతను మ్యాథ్స్ లెక్చరర్. తండ్రి లేడు, నలుగురు చెల్లెళ్ళు. తల్లే కాకుండా భర్తతో కుదరక విడిపోయి ఇక్కడే ఉంటున్న ఒక అక్కగారు. వీళ్ళంతా కలిసే ఉంటారు. ఈ వివరాలు వింటుంటే నాకు మతి పోయినట్లనిపించింది. అంతమందితో ఎలా ఉంటావమ్మా, నీకు మంచి సంబంధం చూస్తాను అంటూ నచ్చజెప్పబోతే అరుణ దానికి మరొక భాష్యం చెప్పింది. నాన్న, చిన్నప్పటినుంచి ఒంటరిగా పెరిగాను. అమ్మ, అక్క, చెల్లెళ్ళు, అన్న ఈ ప్రేమలు నాకు తెలీదు. నువ్వు తప్పితే ఎవ్వరూ తెలీదు. మనకి చుట్టాలు కూడా పెద్దగా లేరు. నాకు నలుగురు ఉన్న ఇంట్లోకి వెళ్లాలనుంది అంటూ ధైర్యంగా చెప్తుంటే నాకేం మాట్లాడాలో కూడా తోచలేదు. ఇవాళే అనుకోకుండా పొదరిల్లు సినిమా చూసొచ్చానేమో, ఎంత తండ్రి హోదాలో ఉన్నా నా కూతుర్ని శాసించలేకపోయాను. ఇష్టం లేని పెళ్లి చేస్తే ఏ ఆత్మహత్యా ప్రయత్నమో చేస్తే అని ఓ క్షణం భయం కలిగింది. అలా అని గబాలన అరుణ ఇష్టప్రకారం చేయడానికి కూడా మనస్కరించలేదు. ఎటూ తేలని ఆలోచనలతో నేనిలా సతమతమవుతూ ఉంటే ఓ రోజు సాయంత్రం అరుణ సడన్గా రావుని ఇంటికి తీసుకొచ్చింది. రావు చూడ్డానికి బావున్నాడు. తెల్లగా పొడుగ్గా ఫుల్ హ్యాండ్స్ షర్టుతో చెరగని చిరునవ్వుతో సినిమా హీరోలా ఉన్నాడు. ఉన్న కాసేపు బాగానే మాట్లాడి వెళ్ళిపోయాడు. అతను ఉన్నంతసేపు అరుణ కళ్లల్లో మెరుపులు నేను గమనిస్తూనే ఉన్నాను. ప్రతిదానికి అతన్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడడం, పరుగున వెళ్లి కాఫీ పట్టుకురావడం, ఊరుకూరికే సిగ్గుపడ్డం, నా దృష్టి దాటిపోలేదివన్నీ. రావు వెళ్ళిపోయాక మా అమ్మాయి నా అభిప్రాయం కోసం ఎదురుచూస్తూ కుర్చీలో కూచుంది. పేరుకి టీవీ చూస్తోంది కానీ మనసు దానిమీద లేదు. ఎందుకంటే ప్రకటనలు కూడా కళ్ళార్పకుండా చూస్తోంది మరి.
అబ్బాయి చాలా బావున్నాడమ్మా అన్నాను ఉపోద్ఘాతంగా. చాలా మంచివాడు కూడా అంది వెంటనే. నేను నవ్వాను. నిజమే తల్లి, కాని పెళ్ళంటే చుట్టూ ఉన్నవారితో కూడా సంబంధం ఉంటుంది కదమ్మా అన్నాను నేను. నాకు అతనే ముఖ్యం నాన్న, నువ్వు కనుక ఒప్పుకోకపోతే నేను జీవితంలో పెళ్లే చేసుకోను అంటూ ఏడుపు మొదలుపెట్టింది. రెండు రోజులు ఆలోచించి రావు ఇంటికెళ్ళి ఇల్లు చూసి ఇంటి వాళ్లతో మాట్లాడొచ్చాను. అందరూ ఎంతో మర్యాదగా మాట్లాడారు. ఎలాంటి ఆడంబరాలు లేవు. ఇల్లు మధ్యతరగతి సంసారులుండే పాత డాబా ఇల్లు. నా కూతురు చిన్నప్పటినుంచి ఏదీ అడగలేదు. కోరినట్లు చేస్తే ఏమో ఇంతమందిలో ఏం సుఖపడుతుంది, ఎందుకు చేసుకున్నానా అని బాధపడితే, అలా అని ఇష్టం లేని పెళ్లి చేయడమూ సరికాదు. ప్రేమ విఫలమైందని జీవితమంతా కుమిలిపోతూ ఉంటే అది తట్టుకోవడం కూడా కష్టమే కదా. అనేక రకాలుగా ఆలోచించాను వారం రోజుల పాటు. నాకు అగ్నిపరీక్ష ఎదురైనట్లే అనిపించింది. సినిమా ప్రభావం కూడా పనిచేస్తోందేమో మనసులో, నాకు తెలీదు. ఆఖరికి మనసు గట్టి చేసుకుని అరుణ పెళ్లి రావుతో జరిపించేశాను. మంచో చెడో తన కోరిక తీర్చాను. జీవితంలో భాగస్వామిని ఎన్నుకోవడమే పెద్ద మలుపు. అది నా కూతురు మనసుకు నచ్చినట్లే చేశాను. అరుణ పెళ్లి చేశాక నేను నిశ్చింతగా తీర్థయాత్రకి ప్రయాణం కట్టాను. నా భార్య పోయాక నేను ఏ తీర్థయాత్ర చేయలేదు, ఏ పుణ్యక్షేత్రం తిరగలేదు. అరుణని వదిలిపెట్టి ఎప్పుడూ ఉండలేదు నేను. తనకి ఏ కష్టం కలగకుండా పెంచి పెద్ద చేయడమే ఒక తపస్సు అనుకొని చేశాను. ఇప్పుడు అరుణలేని ఇల్లు బావురుమంటోంది. ఒక్కడినే ఉండడం కష్టమనిపించి తీరిగ్గా కొన్ని నెలల పాటు తిరిగి ఉత్తర దేశయాత్ర, దక్షిణ దేశయాత్ర పూర్తి చేసుకుని ఇల్లు చేరాను. అప్పుడప్పుడు అరుణతో మాట్లాడుతూ ఉండేవాణ్ణి ఫోనులో. కాని పెళ్ళైన కొత్త జంట కదా అని నేనెక్కువ డిస్టర్బ్ చేయలేదు. మెల్లగా ఏ మనవడో మనవరాలో వస్తే వాళ్లతో కాలక్షేపం చేయవచ్చు, వాళ్ల ఆటపాటలతో మునిగి తేలచ్చు అన్నది నా ఆలోచన. నేను తిరిగి వచ్చేసరికి ఇల్లంతా బూజుతో అసహ్యంగా ఉంది. అదీకాక నేనొచ్చేసరికి అరుణ ఊళ్ళో లేదు. భార్యాభర్తలు మద్రాసెళ్లారు. రావు తల్లికి ఒంట్లో బాలేదుట. నేనొచ్చిన వారానికొచ్చింది అరుణ. రావు కుశల ప్రశ్నలు వేసి వెళ్ళిపోయాడు. అతను ఎప్పుడూ అంతే, అవసరమైనంతే మాట్లాడతాడు. అరుణని దగ్గరికి తీసుకుని తల నిమిరాను. నాకు దుఃఖం ఆగలేదు. నా మనశ్శాంతి నా కూతురు దగ్గరే ఉందని నాకు అనుభవపూర్వకంగా అర్థమైంది. అరుణ కూడా ఉన్నట్టుండి ఏడవడం మొదలెట్టింది. పాపం చిన్నపిల్ల, నన్నెప్పుడూ వదిలిపెట్టలేదు, బెంగపడినట్లుంది పిల్ల అనుకుంటూ, ఏమ్మా ఎలా ఉన్నావు, అత్తారిల్లు ఎలా ఉంది, హనీమూన్కి ఎక్కడికెళ్లారేంటి అని అడిగాను. ఎటో చూపులు తిప్పుకుంది అరుణ. బానే ఉంది నాన్న, ఎక్కడికి వెళ్ళలేదు అన్నది. హనీమూన్కి వెళ్ళలేదా? నువ్వు చాలా సరదా పడ్డావు కదా అమ్మలు అంటూ ఆశ్చర్యంగా అడిగాను నేను.
అరుణ విసుగ్గా చూసింది. అసలెక్కడికి వెళ్ళలేను నాన్నా, ఎప్పుడు ఇంట్లోనే పడుండాలి. ఎదిగిన చెల్లెళ్ల ముందు మనం హనీమూన్ అంటూ వెళ్తే ఏం బావుంటుంది? అసలు నా చెల్లెళ్ల పెళ్లి తర్వాత నిన్ను చేసుకుందాం అనుకున్నాను. వాళ్ల ముందు షికార్లు కొడితే బావుండదు అంటారు ఆయన. వాళ్ళందరి ముందు నా మీద ప్రేమ చూపించటం ఇష్టం ఉండదు. నేనొక్కదాన్ని ఉన్నప్పుడు ఏదో రెండు ప్రేమ కబుర్లు చెప్తారంతే. అరుణ మాటల్లో చాలా కోపం కనిపించింది నాకు. అంతేకాదు నాన్న, టికెట్లకి నువ్వే డబ్బిచ్చినా పైఖర్చులు అంతకు రెట్టింపవుతాయని నాకు క్లాస్ తీసుకున్నారు. లేచింది మొదలు పొదుపే. ఇల్లెలా ఉంటుందో తెలుసా నాన్న? కూరగాయల సంత కూడా అంతకన్నా బావుంటుందేమో. ఆ ఐదుగురు చెల్లెళ్ళు గోలగోలగా టీవీ చూస్తూ ఉంటారు. పెద్దగా మాట్లాడుకుంటూ పగలబడి నవ్వుకుంటూ ఉంటారు. వాళ్ళెవ్వరూ తల్లికి వంటలో కొంచెం కూడా సహాయం చేయరు నాన్న. పైగా ఆవిడ పిలిస్తే వదినా అమ్మ పిలుస్తోంది చూడు అంటూ నన్ను పురమాయిస్తారు. ఆ ఇంట్లో అసలు ప్రైవసీయే లేదు నాన్న. గదిలో ఆయనతో మాట్లాడుతుంటే అన్నయ్య అంటూ ఎవరో ఒకళ్ళు వచ్చేస్తారు లోపలికి చొరబడి. మొగుడుతో గొడవపడి ఒక ఆవిడ అక్కడే ఉంటోందిగా. మేమిద్దరం మాట్లాడుకుంటుంటే ఆవిడికి ఒక్క క్షణం కూడా సహించదు. జీతం వచ్చిన దగ్గర నుంచి కాలేజీ ఫీజులు కట్టడం, చెల్లెలకి పెళ్లికి నిలవ చేయడం, ఇదే నా భర్తకి నాకు సరిపోతూ ఉంటుంది. అక్కడ బాత్రూమ్ నువ్వెప్పుడైనా చూసావా నాన్న? తలుపుకి గడి ఊడిపోయి గచ్చంతా జారిపోతూ ఎంత డర్టీగా ఉంటుందో. చాకలెప్పుడొస్తుందో ఎప్పుడు రాదో ఎవరికీ తెలీదు. రాకపోతే అందరి బట్టలు నేనే ఉతకాలి. నా భర్తతో నేను ఒంటరిగా ఏ సినిమాకో షికారుకో కూడా వెళ్ళలేను నాన్న. తోకలాగా ఎవరో ఒకరొస్తారు. ఈయన అతి ప్రేమగా అందర్నీ కేకేస్తాడు రండి అని. కనీసం పూలు కొనుక్కోవాలని ఉంటుంది. రోజూ పది మూరలైనా కొనాలి అందరికీ సరిపడా. అంత జనాభాలో బతకడం చాలా కష్టం అనిపిస్తోంది నాన్న అన్నది అరుణ. నా మనసు చివుక్కుమంది. ఏరి కోరి చేసుకుంది మరి. వాళ్ళ చెల్లెళ్ళున్నట్లు నీకు తెలుసు కదమ్మా, కాస్త రాజీ పడాలి అన్నాను నేను మెల్లిగా. రాజీ పడాలా? ఎంతవరకు నాన్నా? అక్కడ నాకు గుర్తింపే లేదు. ఎక్కడ్నుంచో వచ్చిన కొత్త కోడలని అసలే లేదు. నన్నేం సింహాసనం మీద కూర్చోపెట్టక్కర్లేదు. కాని తిన్నావా ఉన్నావా అని కూడా అడగరు. లేచింది మొదలు వంటలు, టిఫిన్లు, బాక్సులు కట్టుకోడాలు ఇంతే. ఎప్పుడైనా షికారుకైనా తీసుకెళ్లొచ్చు కదా, అది కూడా లేదు. మనిద్దరమే తిరిగితే ఏం బావుంటుంది అంటారు పైగా ఆయన. పెళ్లి దేనికింకా? ఇల్లు చూస్తే కూర్చోడానికి లేదు, నుంచోడానికి లేదు. పుస్తకాలు, పేపర్లు, బట్టలు, ఇక కిటికీల నిండా కొబ్బరి నూనె మరకలు, కంపు కొట్టే దుప్పట్లు, ఇంకో పక్క మురికి దువ్వెన్లు. ఛీ, నాకక్కడ ఏం బాలేదు నాన్నా అంటూ ఏడవడం మొదలుపెట్టింది. నాకు పరిస్థితి అర్థమైంది. ఇక్కడ ఒక్కతే పెరిగి అరుణకి చేసే పని లేకుండా పోయింది. అక్కడ నలుగురిలోకి వెళ్లాలని తపన పడింది. కాని నలుగురిలో భర్తతో ఏకాంతం లేక గిజగిజలాడిపోతోంది.
ఊరుకో తల్లి, చెల్లెళ్ల మీద తల్లి మీద ప్రేమ సహజం కదా, పైగా తండ్రి కూడా లేడే మరి అన్నాను నేను. నేను కూడా మనిషినే కదా నాన్న, మట్టి ముద్దని కాదు కదా, నాకు కోరికలు ముచ్చట్లు ఉంటాయి కదా. వెదవది ఓ సినిమాకెళ్లాలన్నా అందరం బయలుదేరాలి. వాళ్ళు పొరపాటున రానని చెప్పినా ఈయన ఊరుకోరు వాళ్ళొచ్చేదాకా. ఆ ఇల్లు ఆ జనాభా చూస్తుంటేనే చిరాకు పుడుతోంది. ఎప్పుడెప్పుడు ఒక్కదాన్నే ప్రశాంతంగా ఉందామా అనిపిస్తోంది అన్నది అరుణ. పోనీలేమ్మా, మరో పెద్దిల్లు తీసుకుందాం, దానికి అద్దె నేను కడతాను సరేనా అన్నాను సమాధానపరిచే ధోరణిలో. ఆహా, వీలు కాదు నాన్నా, ఆ పాత కొంపే అచ్చొచ్చిందిట, తరతరాలుగా ఉంటున్నారట, వాళ్ళ చెల్లెల పెళ్లిళ్ళు అక్కడుండగానే జరగాలిట, అప్పటిదాకా సంసారంలో కలతలు రాకుండా చూసే బాధ్యత కూడా నాదేట, వాళ్ళందరి పెళ్లిళ్ళు అయ్యేసరికి నాకు ముసలితనం వచ్చేస్తుంది అంది అరుణ. పోనీ అందరూ ఇక్కడికే రావచ్చు, ఈ ఇల్లు ఎంత పెద్దది, నువ్వెళ్ళిపోయాక ఇంత ఇంట్లో నేనొక్కడ్నే ఉండలేకుండా ఉన్నానమ్మా, నీకు అలవాటైన చోటు కూడా అన్నాను నేను. ఆహా, అలా కూడా మహానుభావుడికి ఇష్టం లేదు మరి, ఇక్కడ ఉంటే ఇల్లరికం అంటారట అందరూ, అసలు నా మాటే పట్టించుకోరు నాన్న అంటూ మా అమ్మాయి చెప్పిన కథను బట్టి అల్లుడు మంచివాడేనని నాకర్థమైంది. కాకపోతే తను పెరిగిన వాతావరణం వేరు, అందుకే అక్కడ ఇమడలేకపోతోంది. ఆ రోజు సినిమా చూసొచ్చి పిల్లల ఇష్టాయిష్టాలు కూడా తల్లిదండ్రులు గ్రహించాలని పరోక్షంగా చెప్పింది నా కూతురు. నేను కూడా అరుణని నా ఇష్ట ప్రకారమే పెంచి నా ఇష్టాలే తన మీద రుద్దుతున్నట్లు భయపడ్డాను. పెళ్లి విషయంలో మరీ భయపడ్డాను. ఆ పొదరిల్లు సినిమాలో మాదిరి. నీకు నువ్వు ఇష్టపడి చేసుకున్న సంబంధమే కదమ్మా, నేను కష్టసుఖాలు విడమరిచి చెప్పి వద్దన్నాను కూడా అన్నాను నేను. నా కూతురు నా వైపు తీవ్రంగా చూసింది. ఇష్టపడ్డాను, ఇష్టపడ్డంత మాత్రాన చేసేస్తావా? మంచి చెడ్డలు తెలుసుకోనక్కర్లేదా? చిన్నప్పట్నుంచి ఎన్నో అడిగాను, ఎక్కడెక్కడికో వెళ్తానని చెప్పాను. అన్నీ కొన్నావా నాన్నా? అన్ని చోట్లకి వెళ్ళనిచ్చావా? మంచి చెడు చెప్పావు, కష్టాలు తెలియజేశావు. కాని పెళ్ళనేది జీవితంలో ముఖ్యమైన మలుపు, అది మాత్రం నా ఇష్టానికే వదిలేశావు. తండ్రిగా అదేనా నీ బాధ్యత? నాకు ప్రేమంటే తెలీదు, వయసు ప్రభావం వల్ల వచ్చే ఆకర్షణని ఎందుకు చెప్పలేదు నువ్వు? ఆనాడే నా రెండు చెంపలు వాయించి బుద్ధి చెప్పుంటే ఇంత దూరం వచ్చేది కాదు. నీకు జీవితంలో ఎన్నో అనుభవాలున్నాయి, నాది చిన్నతనం, మైండ్ మెచ్యూరిటీ లేదు. మరి నువ్వు నువ్వు నీ బాధ్యత సరిగ్గా నిర్వర్తించలేకపోయావు. పైగా తప్పంతా నాదే అంటున్నావు. పెళ్ళంటే బొమ్మలాట కాదు, కొత్త చీరలు నగలు కొనుక్కోవడం అంతకన్నా కాదు, నచ్చకపోతే మార్చుకోవడానికి అని నువ్వు చెప్పావా? జీవితమంతా అనుభవించాలి అని నీకు తెలీదా? అమ్మే కనుక ఉంటే ఇలా చేసేదా? మంచి చెడు విడమర్చి చెప్పేది, రెండు తిట్టి నచ్చ చెప్పేది. నువ్వు నాకేం చెప్పావు నాన్న అంటూ అరుణ ఏడవడం మొదలుపెట్టింది. వెక్కి వెక్కి గుండెల్లో దుఃఖం తీరేట్లుగా ఏడ్చింది.
అరుణ అలా నిలదీస్తుంటే, పెద్ద పెట్టున అరుస్తుంటే తెల్లబోయాను. తల్లిదండ్రులు ఎలా చేసినా అలా ఎందుకు చేశావు, ఇలా చేయాల్సింది అని అడిగే పిల్లల తరం ఇది. వాళ్ల కత్తికి రెండు వైపులా పదునే. తల్లిదండ్రులు ఏం చేసినా వాళ్ల దృష్టిలో అది తప్పే. నా కూతురు కూడా ఆ కోవలోకే వస్తుంది. ఇవే తరాల అంతరాలు. తప్పదు, అన్నీ భరించాలి. అయితే నాకొకటే సంతోషం, అరుణ భర్త దుర్మార్గుడు కాదు. స్వశక్తి మీద కుటుంబాన్ని పైకి తీసుకురావాలని ఆరాటపడే మంచివాడు. అందుకే నాకు కొంచెం నిశ్చింతగా అనిపించింది. అరుణ ఆవేశం తగ్గేదాకా మౌనంగా ఉండడమే మంచిదనుకుని ఉక్రోషంగా తను అంటున్న మాటలను సాలోచనగా వింటూ కూర్చున్నాను నేను. సమాప్తం. ఇదండి కథ. విన్నారుగా. ఇప్పటి పిల్లలు పెద్దవాళ్లు ఏం చెప్పినా వితండంగా వాదించడమే వాళ్ల ధ్యేయంగా పెట్టుకున్నారు. అలా అని వాళ్ల ఇష్టానికి వదిలేస్తే కొన్ని రోజులు పోయాక మనం ఇంకెన్ని అడిగించుకోవాల్సుంటుందో. పిల్లలు పెద్దలు ఆలోచించాలి. ముఖ్యంగా పిల్లలు. ఈ ప్రపంచం మొత్తం మీద భూతద్దం పెట్టుకుని వెతికినా మన మంచిని కోరుకునేది ముందు మన తల్లిదండ్రులు మాత్రమే. వాళ్ల తర్వాతే ప్రేమించిన వాళ్లైనా, స్నేహితులైనా, బంధువులైనా. ఆ విషయం ఒక్కటి గుర్తుంచుకుంటే తల్లిదండ్రుల మాటని జవదాటి ఏ పిల్లలు నిర్ణయం తీసుకోరు. నచ్చిందా మీకు ఈ కథ? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అనుభవాల్ని కమెంట్ రూపంలో తెలియపరచండి. మరిన్ని సందేశాత్మక, వినోదాత్మక, ఆధ్యాత్మిక కథల్లాంటివి వినాలి అనుకుంటే Kadha Pusthakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.